హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది సాటర్డే vlog అండి. ఇప్పుడు టైం అయితే త్రీ ఓ క్లాక్ అయిపోతుంది. ఫస్ట్ అయితే నా మార్నింగ్ రొటీన్ ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే మీకు చెప్తాను. అండ్ ఈరోజు vlog అయితే స్కిప్ చేయకండి. ఈరోజు నేను వైజాగ్ వెళ్తున్నాను, దట్టు ఒక్కదాన్నే వెళ్తున్నాను అనమాట. మీతో ఈరోజు ఈ వ్లాగ్లో చాలా విషయాలు మాట్లాడతాను. ఫస్ట్ నా మార్నింగ్ రొటీన్ అయితే చూసేయండి.
మార్నింగ్ అయితే ఫస్ట్ మా వారికి అయితే టీ అయితే పెట్టేశానండి. నేను మార్నింగ్ రొటీను పెద్ద ఎక్కువగా ఏమి షూట్ చేయలేదు, మధ్య మధ్యలో అలా చిన్న చిన్నగా అయితే షూట్ చేశాను అనమాట. టీ అయితే మరిగిపోయిందండి. ఆయనకైతే టీ అయితే నేను వడపోసి అయితే ఇచ్చేసాను. నైట్ అన్నం వార్చేటప్పుడు గంజి అయితే ఒలిగిపోయింది. సో అందుకనేసి అలాగ అక్కడ మచ్చ కింద ఉందండి. ఇదంతా ఇప్పుడు నేను క్లీన్ చేసుకుంటా రావాలి. ఇంకా టీని అయితే వేరేగా గ్లాస్లోకి అయితే వేసి కొంచెం అటు ఇటు తొరుపు అయితే ఆయనకైతే ఇచ్చేసానండి. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి వాళ్ళ కోసం నేను మినపట్టు అయితే వేశాను. సో పిల్లలిద్దరు తింటారు. తర్వాత పిల్లల్ని స్కూల్లో దింపేసి మేము వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత మేమైతే టిఫిన్ వేసుకుని తింటాము. ఇంకోండి పిల్లలిద్దరూ అయితే టిఫిన్ తినేసి స్కూల్కి అయితే బయలుదేరిపోతున్నారు. నేను మా వారు కలిసి వాకింగ్కి అయితే వెళ్ళాము. వాకింగ్ చేసుకుని వచ్చిన తర్వాత నేను మళ్ళీ పప్పు అయితే అదే ఇడ్లీ పిండి అయితే ఉంది, దాంట్లోకి కొంచెం సాల్ట్ అయితే కలిపేసి ఇప్పుడు మా కోసం నేను ఇడ్లీలు అయితే వేసుకుంటున్నానండి. మేము ఇప్పుడు ఈ టిఫిన్ తినేసి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ అయితే ఉంది. సో ఆ మీటింగ్కి అయితే వెళ్ళాలన్నమాట. మేము ఇంకా ఈ టిఫిన్ తినేసిన తర్వాత మేమైతే వెళ్ళామండి పేరెంట్ టీచర్ మీటింగ్కి. అన్నం అవి వండేసుకుని అప్పుడైతే వెళ్ళాను. అయితే పేరెంట్ టీచర్ మీటింగ్లో నేను వీడియోస్ ఫొటోస్ అయితే ఏమీ తీయలేదు. మను గురించి మొత్తం అన్నీ చెప్పాను అనమాట. మను చాలా సైలెంట్గా స్కూల్లో మాత్రమే ఉంటుందండి, ఇంట్లో ఏమంత సైలెంట్ కాదు, చాలా గట్టిగా అది అరుస్తూ ఉంటుంది. కొత్త వాళ్ళ దగ్గర నలుగురిలో మాట్లాడడానికి చాలా షైగా ఫీల్ అవుతుంది పిల్ల. సో కొంచెం దాన్ని మీరే మోటివేట్ చేయండి అనేసి టీచర్కి అయితే చెప్పాను. సో టీచర్ కూడా చెప్తున్నారు, ఈ అమ్మాయి ఏమన్నా క్వశ్చన్స్ అడిగామనుకో చెయ్యెత్తి నేను చెప్తాను అని గట్టిగా చెప్పదు, నేనే మనస్వి లేగు నువ్వు చెప్పు అని అడిగితే మాత్రం చెప్పదండి అనేసి అన్నారనమాట. తర్వాత చెప్తుంది, చెప్పింది అసలు ఏం చెప్తుందో మా చెవులకు కూడా వినపడదు, అంత స్లోగా మాట్లాడుతుంది మను అనేసి చెప్పారనమాట. నేను అన్నాను, అవును మేడం, స్కూల్లోని జనం ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇలాగే స్లోగా మాట్లాడుతుంది, బట్ ఏమంత లో వాయిస్ ఉన్న పిల్లేమి కాదు, చాలా గట్టిగా అరుస్తుంది, మాట్లాడుతుంది ఇంట్లోని, కొంచెం మీరు పుష్ చేయండి మేడం, మీరంటే మా పిల్లకి చాలా ఇష్టము అనేసి చెప్పాను అనమాట. ఇంకా తర్వాత లంచ్ బాక్స్ వదిలేస్తుంది మేడం, ఒకరోజు మీరు ఉంటారంట, మీరు ఉన్నప్పుడు మొత్తం ఖాళీ చేస్తుంది, కొంచెం మీరు చెప్పి వెళ్ళండి మేడం, మీరు ఇలా టైమర్ పెట్టడం కానీ మనస్వి నువ్వు కంప్లీట్ చేసే అని ఇలా మీరు ఏమన్నా చెప్తే మీరు తింటుంది మేడం, అనేసి చెప్పాననమాట. అంటే ఆ కోమల్ మ్యామ్ అన్న మేడం ఉన్నప్పుడు చక్కగా తింటుందండి. వేరే మేడమ్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, ఇది ఇంకా పట్టించుకో తినదనమాట. సో టీచర్ కూడా చెప్తున్నారు, మీరు కూర వేసి పంపుతారా, ఆ కూరలో నుంచి వాటర్ లాగా ఏముంటుందో అది కలుపుకునే తింటుందండి. ఉల్లిపాయ ముక్కలు, వెజిటేబుల్స్ ముక్కలు అన్నీ సెపరేట్ చేసేస్తుంది, మీ పిల్ల అసలు సరిగ్గా తినదు అనేసి టీచర్ కూడా చెప్తున్నారు. అవును మేడం, నా భయము నా బాధ కూడా అదే, కొంచెం దయచేసి మా పిల్లని యాక్టివ్గా చేయండి, మింగిల్ అయ్యేలాగా చేయండి అనేసి మను కోసము నా మనసులో ఉన్న బాధ బెంగ మొత్తం అన్నీ టీచర్కి అయితే చెప్పానండి. అక్కడే మాకు వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టేసింది అనమాట. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ వెయిటింగ్ చేస్తున్నారు, ఎవరి పిల్లల కోసం వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు కదా. సో ఇంకా అక్కడ అది అయిన తర్వాత మేము మళ్ళీ షాను దగ్గరికి వెళ్ళామండి. షానుది ఫైవ్ మినిట్స్లో అయిపోయింది అనమాట. ఎందుకంటే షాను చాలా బాగా చదువుతుంది, షానుకి మనము చెప్పాల్సింది ఏమీ లేదు అనేసి టీచర్ తెగ పొగిడేశారు షానుని. మీ షాన్వి చాలా తెలివైన అమ్మాయి, ఏదైనా కూడా తనకి తను సెల్ఫ్ ఇండిపెండెంట్గా ఉంటుంది, అన్నీ చక్కగా నేర్చుకుంటుంది. ఈ పిల్లకి చదువు సరిపోదు, మీరు ఇంకా బుక్స్ ఎక్కువ కొని ఆ పిల్లని చదివిస్తూ ఉండండి, రీడింగ్ ఎక్కువ చేయించండి, నేను కూడా లైబ్రరీలో బుక్స్ అవి తీసుకొచ్చిస్తాను, అవి కూడా చదివించండి అనేసి షాను కోసం చెప్పారనమాట. ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయానండి పిల్లలు వచ్చేసిన తర్వాత.
ఇది ఉంచేసుకున్నాను అనుకోసం అయితే ఇలా ఇలా ట్విస్ట్
ఉమ్,
అమ్మా,
అయిపోతుంది మొత్తం.
చేసుకో.
Close your eyes. Open.
Wow, ఎంత బాగా చేసిందో చూడండి శాంతల్లి.
లేదు,
ఇదిగో చూడు, భలే షేడ్లు భలే వేసావు షానమ్మా.
ఇక్కడ కలర్
అయ్యో, వెలుతురు మొత్తం అలా అయిపోయిందేంటి?
చూడండి ఎంత బాగా వేసిందమ్మా షాను తల్లి,
ఫ్లాష్ లైట్ వస్తే కలర్స్ పోతాయి, వైట్లో కనిపిస్తాయి అన్నీ.
ఉమ్.
చాలా బాగా వేసావు తల్లి.
Thank you మా.
మంచి బొమ్మలు వేస్తుందమ్మా షాను, బాగుంది. నువ్వేం వేసావు? నువ్వేం వేసావు? నువ్వేమేయ్యు. సరే కట్టేసి. మాది లంచ్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. గిన్నెలు ఉంటే అవన్నిటిని కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడైతే క్విక్గా లగేజ్ ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నానండి. సో ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అన్నీ అయితే తీసుకుని ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఒక్కదాన్నే సోలో ట్రావెలింగ్ చేస్తున్నాను కాబట్టి పెద్ద ఎక్కువ లగేజ్ అయితే లేదు. కానీ నా ఈ కొన్ని థింగ్స్ అవసరం అవుతాయి కదండి, tripod, power bank, Bluetooth, mic ఇవన్నీ అయితే మాత్రం పెట్టుకున్నాను. చార్జర్స్ ఇవన్నీ పెట్టుకున్నానండి. నేను మీకు నిన్న వ్లాగ్లో చూపించాను కదా, నేను కొన్ని డ్రెస్సులు అనుకుంటున్నాను ఏది పట్టుకెళ్తే బాగుంటుంది ఏంటి అనేసి. సో ఫైనల్గా నేనైతే ఇది ఫిక్స్ అయ్యానండి.
ఈ డ్రెస్సే ఫిక్స్ అయ్యాను. ఇదేంటంటే నెక్స్ట్ డే మళ్ళీ ట్రావెలింగ్ ఉంది కదా, మనం అటు వెళ్ళిపోమ్మా కనిపిస్తావు. నెక్స్ట్ డే ట్రావెలింగ్ ఉంది కదా అనేసి కాట్ సెట్ అయితే పెట్టుకున్నానండి. ఇవి రెండు ఒకవేళ అక్కడ ఏమైనా ఛాన్స్ ఉంటే కనుక వరల్డ్ కప్కి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి ఒక కాటన్ డ్రెస్ అయితే పెట్టుకున్నాను. ఇవి ఇప్పుడు నేను తీసుకెళ్లే బట్టలు అనమాట. ఇంకా నైట్ ఈవెంట్ అంతా అయ్యి రూమ్కి వచ్చాక వేసుకోవడానికి కాట్ సెట్ అయితే పెట్టుకున్నానండి. సో లగేజ్ పెద్ద ఏమీ లేదు, ఇదొక్కటే. కాకపోతే నాకు చాలా భయంగా కంగారుగా అలా ఉందనమాట. చాలా మంది దగ్గర నేను విన్నానండి వ్లాగ్స్లోని, మాకు solo trip ఒక డ్రీము, ఎప్పటికైనా నేను ఒక్కదాన్నే సోలోగా ట్రావెల్ చేయాలి అని ఇలాగ చాలా మంది వ్లాగర్స్ దగ్గర విన్నాను. మరి ఏంటో నాకు అలాంటి డ్రీమ్ ఎప్పుడూ లేదు. నాకు అసలు solo trip అంటేనే డ్రీమ్ అని ఏమీ లేదు, ఇష్టం లేదని లేదు, ఇష్టం అని లేదండి. నేను ఎప్పుడూ సోలోగా ట్రావెల్ చేయాలి అని ఎప్పుడు అనుకోకో ఏంటో మరి ఇప్పుడు నేను ఒక్కదాన్నే ప్రయాణం చేస్తున్నాను. టూ త్రీ డేస్ ఇల్లు వదిలి, మా ఆయన్ని వదిలి, పిల్లల్ని వదిలి ఒక్కదాన్నే వెళ్తున్నాను అన్నది నాకు కొంచెము భయంగా అనిపిస్తుంది. మెయిన్ అన్నిటికన్నా నేను ఎప్పుడు మా మా హస్బెండ్ మీద డిపెండెంట్గానే ఉన్నానండి. అంటే ఒక క్యాబ్ బుక్ చేసుకోవాలి అన్నా, లేకపోతే రైల్వే స్టేషన్కి వెళ్ళాలి అన్నా, రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగిన తర్వాత అక్కడ నుంచి ఇంటికి రావాలి అన్నా, ఈవెన్ నాకు ఇప్పుడు నేను సెవెంత్ ప్లాట్ఫామ్లో దిగాను అనుకోండి, అక్కడ నుంచి బయటికి ఎగ్జిట్ ఎలా వెళ్ళాలన్న విషయాలు కూడా నాకు తెలీదు. మా ఆయన ఎలా వెళ్తే మా ఆయన వెనకాల అలా వెళ్ళి వచ్చేయడమే నాకు అలా అలవాటు అయిపోయింది. నేను అంత డిపెండ్ అయిపోయాను కదా, ఇప్పుడు నాకు నేను ఇవన్నీ చేసుకోగలుగుతానా లేదా అని అదొక కంగారుగా అనిపిస్తుంది అనమాట. ఆ కంగారు వల్ల ఏంటోనండి టూ త్రీ డేస్గా తలంతా బరువెక్కేసినట్టుగా ఏదో తెలియని టెన్షన్ కింద మోషన్ వచ్చేస్తున్న ఫీలింగు ఇలా అనిపించింది అనమాట. బట్ నా మనసుకి నేను చెప్పుకున్నాను,
ఆన్ చేయలేదు.
అసలు సో నన్ను నా మనసుకైతే నేను చెప్పుకున్నానండి, నువ్వు చేయగలుగుతావు చేయగలుగుతావని. అండ్ ఇంకొక ధైర్యం ఏంటి అంటే కో క్రియేటర్స్ కూడా కలుస్తున్నారు. నేను ఇప్పుడు ఇక్కడ నుంచి హైదరాబాద్లో నేను స్టార్ట్ అవుతాను కదండి, విజయవాడలో నాగనాగి సిస్టర్ అయితే వస్తున్నారు. ఇద్దరము కలిసే బుక్ అయితే చేసుకున్నాం టికెట్స్, ఇద్దరము ఒకే రూమ్ అయితే షేర్ చేసుకుంటాము. సో కొంచెము తను వస్తున్నారు అన్నాక కొంచెం ధైర్యంగా అనిపించింది. తను ఒక్కతే కాకుండా సుకృతి హోమ్ పావని వైజాగ్లో దిగిన తర్వాత మా రూమ్కి వస్తానన్నట్టు చెప్పారు. వస్తారో లేదో తెలియదు కానీ సో ఇలా ప్లాన్ వేసుకున్నాం అనమాట కో క్రియేటర్స్ అందరమును. సో కొంచెం ధైర్యం వచ్చింది అనమాట నిన్నటి నుంచి. ఇప్పుడైతే ఇంకా లగేజ్ అయితే క్విక్గా ప్యాక్ చేసేసుకుంటానండి. నాకు ట్రైన్ అయితే ఫైవ్ థర్టీకి ఉంది. నేను లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకోవాలి, ఇంకా వాటర్ బాటిల్స్, లంచ్ ఈ లగేజ్ ఇవన్నీ అయితే ప్యాక్ చేసుకుని స్టార్ట్ అవుతాను. ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ అలా అవుతుందండి. సో ఇంకా చిన్న బ్యాగే తీసుకుని వెళ్తున్నాను, నేను ఒక్కదాన్నే కదా, పెద్ద బ్యాగ్ ఏం అవసరం లేదు. సో ఇదిగోండి ఈ బ్యాగ్.
ఒకసారి ఫాస్ట్ వెళ్ళనమ్మా, ఈ బ్యాగ్ పంపిస్తే ఇంకొక కో క్రియేటర్ దీన్ని తీసుకుని వెళ్ళి ఈవెంట్లో పెడితే నాకు అటెండెన్స్ పడుతుంది. దీన్ని ఎక్కిచ్చేద్దాం. నా ట్రావెలింగ్ కదా, నేను ఎందుకు వెళ్తాను నిన్ను వదులుకుని.
ఎలుకో.
నేను వెళ్ళనా, నేను అస్సలు వెళ్ళను.
చూద్దాం కదా రేపు.
నువ్వు చూడు, కావాలంటే నీతో పాటు నేను ఇప్పుడు డ్యాన్స్ క్లాస్కి వచ్చేస్తాను బాబా. నేను వెళ్ళను.
ఇప్పుడు కాదు, రేపు.
రేపా? రేపు కూడా వెళ్ళొద్దా?
రేపు మనుని స్విమ్మింగ్ తీసుకెళ్దాం అనుకున్నాను.
అవునా?
ఉమ్.
ఇంకెందుకులే, నాతో పాటే ఉంటుంది. ఇంకోటి ట్యాబ్లెట్స్ అయితే పెట్టుకున్నాను, ఎందుకైనా సేఫ్, మళ్ళీ అక్కడ తలనొప్పి వచ్చినా ఇబ్బంది అనేసి నాక్స్డోమ్ ట్యాబ్లెట్స్ అయితే పెట్టుకున్నాను. వీటితో పాటు పారాసిటమాల్ కూడా పెట్టుకుంటే సుఖమేమో, ఏ జ్వరం వచ్చేసినా ట్రావెల్లో కంగారుకి ఇబ్బంది ఉండదు.
మనుని రేపు పొద్దున్నే స్విమ్మింగ్ తీసుకెళ్తానులే.
అక్కడికి అన్నారు కదా పార్కులు తీసుకెళ్తానండి రేపు.
ఉమ్, పార్క్కి తీసుకెళ్ళి పార్క్ నుంచి స్విమ్మింగ్ తీసుకెళ్తాను. ఏ మను? మను ఎలా అంటే అలా.
వెళ్ళకూడదు.
వెళ్ళట్లేదమ్మా నేను, జస్ట్ ఈ బ్యాగ్ ఒక్కటే రైల్వే స్టేషన్లో పెట్టేసి వచ్చేస్తారులే డాడీ.
చూద్దాం కదా. చూద్దాం కదా.
నేను ఇప్పుడు ఫైవ్ థర్టీకి ఎక్కేస్తాను కదండి, మళ్ళీ అక్కడ ఆకలి వేస్తుందేమో అనేసి I mean lunch box పట్టుకెళ్తున్నానులే. కొన్ని స్వీట్లు అయితే తీసుకెళ్తున్నాను, డ్రై ఫ్రూట్స్ లడ్డు, ఇంకా నిన్న మా వారు తీసుకొచ్చిన స్వీట్లు ఇవి రెండు పెట్టుకున్నాను. లాస్ట్ టైం మొన్న ముంబై ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఫుడ్ లేదు, ఏమీ లేదండి, ఒక్క వాటర్ తప్పించి. సో ఒకవేళ అలా ఏమన్నా రిస్క్ అయినా కూడా ఇవి తింటా ఉంటారు కదా, మళ్ళీ అక్కడ ఏమైనా కొనుక్కోవాలంటే బోల్ రేటు. ఇవన్నీ యూట్యూబ్ సంబంధించిన సామాగ్రి.
వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ ఎక్కడ పెడతాం అనుకున్నాను?
ఇందులోనే పడేస్తాను.
వాటర్ తడిసిపోద్దేమో చూసుకున్నారు.
లంచ్ బాక్స్, వాటర్ బాటిల్ అన్నీ ఇందులోనే పడేస్తాను. అవి మాత్రం బట్టలు, ఇవేమో షాంపూ, సోపు, ఫేస్ వాష్ అవి. తలస్నానం కూడా చేయలేదండి నేను, ఫుల్ ఆయిల్ పెట్టాను, ఇంకా ట్రావెలే కదా అనేసి ఉంచేసుకున్నాను. నిన్న చేశాను తలస్నానము, కాకపోతే మీకు చెప్పాను కదా నిన్న వ్లాగ్లో తల బాగా బరువుగా భారంగా ఉంది అనేసి, అందుకనేసి ఇంకా ఇప్పుడు ఇంకా తలస్నానం చేయలేదు. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇయర్ రింగ్స్ అవి తీసేసానండి, వేరే ఇయర్ రింగ్స్ పెట్టుకుందాం అనేసి పెట్టుకున్నాను. ఇవన్నీ నా సామాగ్రి రెడీ అవ్వడానికి. టిష్యూ కూడా పెట్టుకుంటున్నాను ఎందుకైనా ఉంటుంది అనేసి. ఏ ఇక్కడ లంచ్ బాక్స్ వాటర్ బాటిల్ ఇక్కడ పెట్టేస్తాను శ్రీవారు, సరిపోతుంది. బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ టవల్లో పెడతాను. ఇంతే, లగేజ్ ప్యాకింగ్ కంప్లీట్ అయిపోయింది.
లంచ్ బాక్స్ పెట్టుకుంటాను, వచ్చేసి కిచెన్. ఇప్పుడు నా కోసం ఏమీ స్పెషల్గా వంట అయితే ఏమీ చేసుకోలేదండి. మార్నింగ్ నేను పప్పు బీరకాయ వండి అన్నం అయితే వండాను. ఆ పప్పు బీరకాయ ఇంకా చాలా ఉంది. సో ఇంకా అదే నేను బాక్స్లో అయితే పెట్టుకుని వెళ్ళిపోతున్నాను. మార్నింగ్ చేసిన అన్నం కూడా చాలా ఉందండి. అది నేను పెట్టుకుని వెళ్ళిపోతే వీళ్ళు మా వారు పప్పు ఉంది కాబట్టి అన్నం ఒకటి వండుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెము ఆవకాయ పచ్చడి కూడా వేసేసుకుంటాను అన్నంలో. ఇదేంట్రా ఇంత లూజ్ ఉంది మూత, దీని కదా ఏంటి?
మరి
చాలా లూజ్గా అనిపిస్తుంది. ఇంకో చూడు,
దాని కదా అయితే, లేదంటే ప్లాస్టర్ వేయాలేమో.
బ్యాక్ కంపు అయిపోద్ది మరి, పోయిపోతుందేమో. సరే అన్నం ఇందులో పెట్టేసుకుంటున్నాను, తినేసి పాడేసిలా ఉంటుంది అనేసి. లేకపోతే అన్నం వాటర్ బాటిల్ విడిగా పెట్టుకుంటాను.
అన్నంలో పెట్టుకుని అందులో పప్పు పెట్టేసుకో సరిపోద్ది.
అలా పెట్టేస్తాను అలా. కానీ ఎందుకు రిస్క్, బట్టల బ్యాగ్ అనుకో, బట్టలు పొడైపోయినాయి అనుకో,
కవర్లో విడిగా పెట్టుకో. అది ఆల్ వేరే ఆల్మండ్ హౌస్ కవర్ ఉంది కదా, అందులో పెట్టుకో.
మా పిన్నేసి బాబా పిన్నేసి.
పప్పునే పెట్టుకుంటానులే. అమ్మా వస్తున్నాను. అక్కడ గ్రీన్ కలర్ బ్యాగ్లో ఉంది షనమ్మ. మీరు ఎక్కువ అనవద్దు, మీరు పిల్లలే కదా, ఒక గ్లాస్ వండుకుంటే సరిపోద్ది. ఎక్కువ ఎక్కువ వండేసి వేస్ట్ చేయక. గిన్నెలు కూడా రాత్రి రాత్రి తోమేసుకోవచ్చు, మరి బొద్దింకలు వచ్చేస్తాయి. చాలు నాకు.
లేకపోతే మనం తీసుకెళ్ళిపోతావా?
అబ్బా అసలు వాళ్ళు పని కట్టుకుని చెప్తారంట ఓన్లీ వన్ అనేసి.
మా పిల్లలు ఊరుకోదండి నేను లేకపోతే అని చెప్పి రిక్వెస్ట్ చేసేసుకెళ్ళిపో.
ఏం అక్కర్లేదు, దానికి డ్యాన్స్ పోదానా.
ఓన్లే మరి ఏం చేస్తాం బిడ్డ కోసం.
అసలు మేము ఫస్ట్ ఫ్యామిలీ వెళ్ళిపోదాం అనుకున్నామండి. ఇప్పుడు మా షాను మనుకి డ్యాన్స్ ఉంది కదా, స్టేజ్ పెర్ఫార్మెన్స్, అందుకనేసి వాళ్ళు మానకూడదు పిల్లలు అనేసి చెప్పారు. లేకపోతే నిన్న నైటే బయలుదేరిపోయి సాట్ శనివారం ఆదివారం కూడా ఉండేవాళ్ళము చక్కగాని. కానీ ఇంకా ఈ పిల్లకి డ్యాన్స్ పోకూడదని చెప్పి మేము ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇది చూడు ఎలా పెట్టినప్పుడు కట్టేలా లేదు నాన్న. ఏ చూడు ఇటు సరిగ్గా పట్టలేదు, కట్టి ఫోన్ కట్టేసి
నేను పెడతాను ఉండు.
లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేనైతే వాటర్ బాటిల్ కూడా నింపేసుకుంటున్నానండి.
సరిపోవు కొనుక్కుంటాను అక్కడ. ఏ
ఉమ్.
సగం నీళ్ళు కింద పంపేవు అనుకుంటున్నావు కదా, తెచ్చేవాడు తెస్తుంది బాధ, నువ్వు తేవట్లేదు, సగం నీళ్ళు కింద పంపేసావు అని అనుకుంటున్నావు.
లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసుకున్నానండి. ఇంకా పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్లో దింపి మళ్ళీ ఇంటికి వచ్చి అప్పుడైతే వెళ్తాను, ఎందుకంటే మళ్ళీ మమ్మీ ఏడుస్తుంది డ్యాన్స్ బాగా చేయదు. ఓకే దా సెట్ అవుతుందా వాటర్ బాటిల్ తోటి?
పెట్టుకోవచ్చు మరి, చేత్తో పట్టు.
చెప్పు నాన్న ప్రాపర్గా.
బయట పెట్టు, దాన్ని ఉంచుకో, దాంట్లో పెట్టుకో.
సరే మళ్ళీ ఇంకో సంచి తీసుకోలేదు, పెద్ద సంచి తీస్తాను. అయితే ఇది మూసాను ఇప్పటికే.
అది మూసి అక్కడికి ఇంకా
బ్యాగ్ తగిలించుకున్నాను ఎందులోనైనా మనకేమి హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని తిరగడం అలవాట్లేదు.
ఉమ్. అయితే అందులో పెట్టే.
అదొక ఫోనే చేతిలో ఉంచుకుని మిగతా ఇంకో ఫోన్ ఏది? కాల్స్ ఫోన్
మన దగ్గర ఉందేమో.
మన దగ్గర ఉంది, అది ఆపేసి ఉంటా.
సరే ఓకేనా అయితే.
టైం అయితే త్రీ ఓ క్లాక్ అలా అవుతుందండి. నేను లగేజ్ ప్యాకింగ్ చేసేసుకున్నాను, ఇంట్లో అన్ని పనులు అయితే పూర్తి చేసేసాను. ఇంకా చాలా టైం ఉన్నది కదా, నాకు ఫైవ్ థర్టీకి ట్రైను, ఇంకా పిల్లల్ని డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళేది ఫోర్ థర్టీకి. సో ఇంకా టైం ఉంది కదా, వేస్ట్ ఎందుకు అనేసి ఆరేసిన బట్టలు ఉన్నాయండి తీగల మీద నిన్న ఉతికినవి. సో వీటన్నిటిని కూడా మడతలు పెట్టేసి ఎక్కడొక్కడ సర్దేసుకున్నాను అనుకో నీట్గా ఉంటుంది అనేసి, అందుకని ఈ బట్టలన్నింటిని కూడా నేను మడతలు అయితే పెడుతున్నాను అనమాట. మా వారు ఈరోజు ఇంట్లోనే ఉన్నారు, సాటర్డే కాబట్టి. సో ఇంకా ఆయన అయితే వీడియో అయితే తీస్తున్నారు. నేను ఫస్ట్ టైము పిల్లల్ని మా వారికి వదిలి నేను ఊరు వెళ్ళడం అండి. అంటే ఎప్పుడు అమ్మ రావడము, లేకపోతే నేను పిల్లల్ని వేసుకుని వెళ్ళిపోవడము ఇలా అయితే చేశాను. కానీ మా వారికి పిల్లల్ని ఒక టూ త్రీ డేస్ వదిలేసి నేను ఊరు వెళ్ళడం అన్నది నేను ఎప్పుడూ చేయలేదు. కానీ ఇంకా ఫస్ట్ టైం అయితే మా వారిని వదిలేసి పిల్లల్ని మా వారికి అప్పచెప్పేసి జాగ్రత్తగా చూసుకొని నేనైతే వెళ్తున్నాను. ఇది నాకు ఇప్పటి వరకు అంటే నా పెళ్ళయిన తర్వాత నేను ఎప్పుడూ ఇలా సోలోగా వెళ్ళలేదండి. అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తయ్య వాళ్ళ ఇంటికి ఒక్కదాన్నే వెళ్ళాను, కానీ అది కూడా నేను పిల్లలతో వెళ్ళాను తప్పించి ఒక్కదాన్నే వెళ్ళలేదు. ఇంకా మా వారు లేకుండా ఇలాగ బయట వేరే వేరే స్టేట్లకు కానీ లేకపోతే వేరే ఊర్లకు కానీ నేను ఒక్కదాన్ని అసలు వెళ్ళింది లేదనమాట. ఫస్ట్ టైం నేను పిల్లలు లేకుండా, మా హస్బెండ్ లేకుండా, ఎవరూ లేకుండా ఒక్కదాన్నే ప్రయాణం అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటి అని మనసులో కొంచెం ఆందోళనగానే ఉందండి. అన్నీ నేను మంచిగా చేయగలను అన్న కాన్ఫిడెంట్ నా మీద నాకు ఉంది. కానీ నేను అనుకున్నట్టు అన్నీ ప్రాపర్గా చేయగలనా, ఏమి ఇబ్బంది పడకుండా క్షేమంగా వెళ్ళగలుగుతానా లేదా అని ఉందనమాట. అది నాకు తెలిసిన ప్లేసే వైజాగే అయినా కూడా ఏదో తెలియని కొంచెం భయం వేసింది. కానీ ఇవన్నీ నేను సక్సెస్ఫుల్గా చేసుకున్నానండి. అవి మీకు కమింగ్ వ్లాగ్స్లో, నెక్స్ట్ వచ్చే వ్లాగ్లో ఇవన్నీ మీకైతే చెప్తాను. చాలా విషయాలు అయితే మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇంక ఇదిగోండి, నేనైతే బట్టలన్నింటినీ మడతలు పెట్టేశాను. మడతలు పెట్టేసి పిల్లల్ని పిలిచి మీ బట్టలు మీరు సెపరేట్ చేసుకోండి, ఎవరి బట్టలు వాళ్ళు వాళ్ళ కబోర్డ్స్లో పెట్టేసుకోండి అన్నాను. ఇవి వాషింగ్ మిషన్లో కూడా షాను మనువి నావి మాత్రం వేసానండి. మేము మా వారి బట్టలు నెక్స్ట్ రేపు మీరు వేసుకుని మడతలు పెట్టేసుకోండి అనేసి మా వారికి అయితే చెప్పాను అనమాట. ఇంక ఈ పిల్లలిద్దరు చూసారా ఎలా కొట్టుకుంటున్నారండి ఒకరికొకళ్ళు. ఇంకా బట్టలన్నీ మడతలు పెట్టేసి సర్దేసుకున్నానండి నేను. మా మనుకి అర్థమైపోయిందండి నేను వెళ్ళిపోతాను అనేసి నన్ను వచ్చి పట్టేసుకుని నువ్వు వెళ్ళకు, నేను వచ్చాక చూస్తాను, ఉన్నావో లేదో నేను చూసుకుంటాను అనేసి చెప్తుందనమాట. నేను వెళ్ళనమ్మా, నీతో పాటు నేను డ్యాన్స్ క్లాస్కి వస్తున్నాను అనేసి చెప్పి పిల్లలిద్దరిని అయితే పంపిస్తున్నాను.
బాయ్ చిట్టల్లులు.
వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళానండి.
పిల్లల్ని అయితే డ్యాన్స్ క్లాస్లో దింపేసామండి. టైం అయితే పది నిమిషాలు తక్కువ ఐదు అవుతుంది. ఫైవ్ థర్టీకి ట్రైను. సో మేమైతే ఇప్పుడు రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరుతున్నాము. టీవీ ఇక్కడ వరకు నా చెప్పులు వేసుకున్నాను.
చీకటి అయిపోయింది. ఉమ్.
ఫైవ్ ఓ క్లాక్ కల్లా మేము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. పెద్దగా లగేజ్ అయితే ఏమీ లేదు కదండి. సో మా హస్బెండ్ అయితే నన్ను తీసుకొచ్చి రైల్వే స్టేషన్కి బండి మీద అయితే తీసుకుని వచ్చేసారనమాట. సో ఇంక ఇప్పుడు ట్రైన్ వస్తుంది అనేసి ఇక్కడైతే నేను వెయిట్ చేస్తున్నానండి. మా వారు నన్ను ట్రైన్ ఎక్కించిన తర్వాత అప్పుడైతే ఆయన వెళ్తారు. అంటే ఇంక ఇంటికి వెళ్ళకుండా డైరెక్ట్ డ్యాన్స్ క్లాస్ దగ్గరికి వెళ్ళిపోయి పిల్లలిద్దరినీ రిసీవ్ చేసుకుని అప్పుడు ఇంటికి అయితే వస్తారనమాట. పాపము ఎలా ఉంటారో ఏంటోనండి. ఈ రెండు రోజులు ఆయనే వంట చేసుకోవాలి, పిల్లలకి తినిపించాలి, ఆయన తినాలి, ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తారో తెలియదు. నేను మా పక్కింటి ఆవిడకి చెప్దాం అనుకున్నాను, ఏమన్నా కొంచెము పిల్లలకి కూర లాంటిది ఏమన్నా ఇచ్చి హెల్ప్ చేస్తారని అడుగుదాం అనుకున్నాను. మా వారు ఏం వద్దు, నేను బయట నుంచి తెస్తానులే, వాళ్ళు ఇష్టంగానే తింటారు అనేసి చెప్పారనమాట. తర్వాత అయితే నేను పక్కింటి ఆవిడకి పిల్లలిద్దరికీ కొంచెము జడలు వేయండి అనేసి చెప్దాం అనుకుని వెళ్ళాను. కానీ వాళ్ళు లాక్ చేసుకుని ఎక్కడికో వెళ్ళారనమాట. నేను ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత ఆవిడకి ఫోన్ చేసి చెప్తాను, పిల్లలకి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళేటప్పుడు కొంచెం జడ వేయండి, నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళేటప్పుడు జడ వేయండి అనేసి కొంచెం రిక్వెస్ట్ చేయాలి. ఎందుకంటే మా హస్బెండ్ టిఫిన్లు వంట అంటే ఏదోలా మేనేజ్ చేస్తారు బయట నుంచి కొనుక్కుని వచ్చి. కానీ ఈ జడలు వేయడము తన వల్ల కాదు. పిల్లలు వాళ్ళకు వాళ్ళు సెల్ఫ్గా స్నానాలు అవి చేసేస్తారు, కానీ ఈ జడ ఒక్కటి తన వల్ల కాదండి. గిన్నెలు తోముకోవడం ఇవన్నీ తను మేనేజ్ చేయగలరు, కానీ ఈ జడ తనతో అవ్వదనమాట. సో ఇంకొన్ని ఇంకా నేనైతే లోపలికి వచ్చేసాను. మా వారు బయట నుంచి నన్ను వీడియో తీశారు, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. బాగా తీశారు వీడియో అయితేని. ఇంకా మీరు ఫోన్ నాకు ఇచ్చేసి మీరు బయటకు వెళ్ళిపోండి, I mean అలా దానికి టచ్ చేసి ఉండకు, అది ఎక్కడైనా ట్రైన్ కదిలితే కింద పడిపోతారని నాకు భయం అనమాట. సో వెనక్కుండండి వెనక్కుండండి అని చెప్పానండి. ఆయన అయితే వెనక్కున్నారు. సో ఇంకా మా వారితో అయితే నేను మాట్లాడుతున్నాను, మిస్ అవుతున్నావా, మిస్ అయ్యానని చెప్పొచ్చు కదా, నాకు హ్యాపీ అనిపిస్తుంది అంటే, నాకు అలాంటిది ఏమీ లేదు, హ్యాపీగా ఉంటాను నేను టూ త్రీ డేస్ అనేసి అంటున్నారనమాట.
సో మరి ఇంట్లో మీరు ఏమేమి పనులు చేసుకున్నారు, పిల్లలతో ఎలా మేనేజ్ చేసుకున్నారు ఏంటి, ఇవన్నీ నాకు వీడియోలు తీయండి, నేను అవి పెట్టుకుంటాను అనేసి అన్నాను. సరే తీస్తాను అన్నారు, కానీ ఏం తీసారో ఏంటో తెలీదు, నేను తర్వాత అయితే చూస్తాను. ఇక్కడ నాకు ఫోన్లో డ్యూయల్ కెమెరా ఆప్షన్ అయితే ఉందండి. సో ఆ ఆప్షన్తో నేను ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను. సో మా వారిని అయితే వదిలి ఫస్ట్ టైం అయితే ఇలాగ ఊరు వెళ్తున్నానండి. తను పైకి ఎక్స్ప్రెస్ చేయకపోయినా తనకి నేను ఎలా వెళ్తాను ఏంటి అని కొంచెము ఆందోళనగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా వెళ్ళి వెళ్ళంగానే మా హస్బెండ్ షానుని మనుని రిసీవ్ చేసుకుని ఇంటికైతే తీసుకొచ్చారు. ఈ మను ఆ వీడియో కాల్లో రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇచ్చిందండి. కొద్దిసేపు ఏమో నవ్వుతుంది, కొద్దిసేపు వచ్చి ట్రైన్ దిగిపోయి వెనక్కి వచ్చి అని ఇలా అయితే చెప్తుందనమాట. ఇక్కడైతే నేను మైక్ తీసుకెళ్ళాను కదా, ట్రైన్లో ఎలా వినపడుతుంది ఏంటి అనేసి చెక్ చేస్తున్నానండి. అసలు వేస్ట్ అబ్బా, ఏంటి మొత్తం ట్రైన్ సౌండే వచ్చేస్తుంది, నా వాయిసే రావట్లేదు. నేను తీసుకెళ్ళిన డిన్నర్ అయితే చేసేసి కాసేపు అలా పడుకున్నానండి. లెవెన్ ఓ క్లాక్ అయితే విజయవాడ స్టేషన్లో అనునాగి సిస్టర్ అయితే ఎక్కేశారండి. ఇంక ఇప్పుడు తనైతే డిన్నర్ చేద్దాము, నేను మీకు కూడా తీసుకొచ్చాను అనేసి పెట్టారనమాట. నేను ఆల్రెడీ తినేసాను, నాకు ఇంత వద్దు, నేను తినలేను అని చెప్తే కొంచెం పులిహోర అయితే తీసేశారు. తర్వాత తను చపాతీలు చికెన్ కూర కూడా తీసుకుని వచ్చారండి. అవి తీసుకురావడం చాలా ప్లస్ అయ్యింది, ఎందుకంటే నెక్స్ట్ డే మాకు టిఫిన్ కింద కొంచెం అదే తిన్నామన్నమాట మేము నెక్స్ట్ డే రూమ్కి వెళ్ళిన తర్వాత. సో చూసారండి, చికెన్ పీసెస్ పులిహోర చాలా చాలా టేస్టీగా చేశారు. నాకైతే తను చేసిన చపాతీ ఎంత బాగా నచ్చేసిందంటే లేయర్ లేయర్స్ కింద పొరల పొరల కింద చాలా బాగుంది. సో ఇంకా మేమిద్దరము మాటలు చెప్పుకుంటూ అది అయితే తినేసాము. మేము వెంటనే పడుకోలే అనుకున్నాం, కానీ twelve thirty one o'clock వరకు మాట్లాడుకుంటూనే ఉన్నామండి. ఆ విషయాలు ఈ విషయాలు, ఒక ఇద్దరు క్రియేటర్స్ కలిస్తే వచ్చే మాటలు ఎప్పుడు ఛానల్ కోసమే వస్తాయి అనమాట. సో అవైతే మాట్లాడుకున్నాము. ఇంకా వన్ ఓ క్లాక్ ఆ టైంకి అయితే పడుకున్నాము. తనకి నిద్ర పట్టట్లేదు అనేసి ఫైవ్ ఓ క్లాక్కే నిద్ర లేసిపోయారు. ట్రైన్ యాక్చువల్గా సిక్స్ ఓ క్లాక్కి వైజాగ్ అయితే రీచ్ అవుతుంది అనమాట. సో ఫైవ్ ఓ క్లాక్కే లేచిపోయి ఇంకా నేను ఇలా అయితే విండో సీట్ దగ్గర అయితే కూర్చున్నాను. సో సిక్స్ ఆ టైం కల్లా ఇది వైజాగ్ అయితే రీచ్ అవుతుంది అనమాట. నా ముఖం చూసారండి ఎంత ఉబ్బిపోయినట్టుందోని. ఇది సెల్ఫీ కెమెరాలో అలా కనిపిస్తుందండి, నిజానికి నా ముఖం అంత అయితే ఉండదనమాట. సో ఇంకా అదే చెప్తున్నాను, ఎంత ఉబ్బిపోయినట్టు కనిపిస్తున్నానో చూడండి అంటే, అవును నిజమే మీ ముఖం అంత ఉండదు, కానీ కెమెరాలో అలా కనిపిస్తున్నారు ఏంటి అనేసి అంటున్నారు. ఇంక ఇదిగోండి విశాఖపట్నం అయితే వచ్చేసాము. చాలామంది వస్తున్నట్టు ముందే చెప్పాలి కదా భవానీ అది ఇది అని కామెంట్లు పెట్టారండి. నాకు మేము ఉండే టైము చాలా తక్కువండి, కలిసే అంత టైము లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా నాకు అంత ఇష్టమైతే లేదు. అయినా కూడా ఎంతమంది నన్ను వచ్చి కలిసారోనండి, ఎంతమంది మాట్లాడారో అని రైల్వే స్టేషన్లోని Bhavani Patashala కదా మీరు, Bhavani Patashala కదా అని మాట్లాడుతుంటే ఏదో తెలియని హ్యాపీనెస్ అనమాట. చాలా బాగా అనిపించిందండి. మీ అందరి ప్రేమకి, ఆదరణ, అభిమానానికి నేను ఎప్పుడు మీకు రుణపడిపోయి ఉంటాను.
ఇది వైజాగ్ నేను రావడము థర్డ్ టైం అండి. మొన్న మా హస్బెండ్తో ఒకసారి వచ్చాను, ఇప్పుడు నేను అంతకుముందు పెళ్ళికి ముందు ఒకసారి అయితే వచ్చాను. ఏంటో వైజాగ్ ఎప్పుడు వచ్చినా వైజాగ్ చుట్టూ తిరిగి ఆ ప్లేసెస్ చూసే అంత ఛాన్సే నాకు రావట్లేదు. ఇలా రావడము, ఒక హాఫ్ డే ఉండడము, లేకపోతే వన్ డే ఉండడము, మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోవడము, ఇలా అయితే జరుగుతుందన్నమాట. ఏదో ఒకసారి టైం చూసుకుని వచ్చి వైజాగ్, అరకు ఇవన్నీ చూడాలి అనేసి ఎప్పటి నుంచో ప్లాన్ అండి. అసలు కుదిరే కుదరట్లేదు మాకు. సో ఎర్లీ మార్నింగ్ కదా, విశాఖపట్నం రైల్వే స్టేషన్ ఇలాగ కొంచెం మంచుతో అలా అలా అయితే ఉందనమాట. సో ఇక్కడ నుంచి మేము రూమ్ అయితే బుక్ చేసుకున్నామండి. ఆ రూమ్కి వెళ్ళాలన్నమాట. సో షేర్ ఆటోలు ఉంటాయేమో అని అడిగాము. షేర్ ఆటోలు చాలా కాస్ట్ చెప్తున్నారు. సో అందుకనేసి ర్యాపిడోలో ఆటో అయితే బుక్ చేసుకున్నామండి. ఫస్ట్ టైం నాకు నేనుగా ర్యాపిడోలో ఆటో అయితే బుక్ చేశాను. అది కూడా హ్యాపీ అనిపించింది. సో ఇదండి వ్లాగ్. ఇక్కడ నుంచి ఇంకో వ్లాగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చే టూ త్రీ వ్లాగ్స్ అయితే అసలు మిస్ అవ్వకండి. ఈవెంట్ వ్లాగ్ పెడతాను, నెక్స్ట్ ట్రావెల్ వ్లాగ్ పెడతాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video.